వాణి అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. ఇక్కడ ఎంవీఆర్ గ్రూప్స్ ఎలా ఉంటుందని చూడడం కోసం అని వచ్చాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. దీని గురించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈరోజు ఇక్కడ వైజాగ్లో ఎంవీఆర్ గ్రూప్స్ అని చెప్పేసి work from home అని చెప్పి నేను ఒక దగ్గర యాడ్ చూశానండి. దాని గురించి వచ్చాను. అయితే ఇక్కడ చాలా బాగుందండి. నాకు అట్మాస్ఫియర్ అది కూడా ఫస్ట్ చాలా బాగా నచ్చింది. అయితే నేను ఇక్కడ వీళ్ళని వివరాలన్నీ కనుక్కున్నాను. వీళ్ళు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఇంట్లో ఖాళీగా ఉండి మాకు ఈ పని లేదు, ఇది చేయలేకపోతున్నాం అని ఎవరు ఏ మహిళ కూడా బాధపడకుండా ఉండడం కోసం వీళ్ళు work from home అని పెట్టారు. చాలా తక్కువ డిపాజిట్ అండి. ఇది ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇండివిజువల్గా చేసుకుంటాం work from home, మేము ఇంట్లోనే చేసుకుంటాం, మేము మా వరకు మేము సంపాదించుకోగలుగుతాం అంటే కనుక ఖచ్చితంగా ఇది బెస్ట్ అని నేను చెప్తాను, the best అని చెప్తాను. ఎందుకంటే వీళ్ళు మెటీరియల్ వీళ్ళే ఇస్తారు, మళ్ళీ వీళ్ళకే మనం పంపించేస్తాము. మనం ఇందులో ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెట్టాల్సిన పని అయితే మనకి ఏమి లేదు. వీళ్ళే అన్నీ మనకి ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసిన తర్వాత మనం కట్టిన తర్వాత మనకి రా మెటీరియల్ మనకు పంపిస్తారనమాట. పంపించిన తర్వాత మనం కుట్టేసి ఇవ్వాలి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేనైతే దీనికి 5 స్టార్ రేటింగ్ అయితే నేను ఇస్తానండి. Thank you, thank you so much.